జరుగుతున్న అన్యాయాలను ఆ వేదికగా బయటకు తీసుకురావడం తెలంగాణ వాదుల్లో ఐక్యత పెంచడం తెలంగాణ ఉద్యమానికి ఊతం ఇచ్చే విధంగా గతంలో డైరీ ఆవిష్కరణ కేంద్రాలు ఉద్యమానికి గొప్ప ఊతమిచ్చాయి ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ డైరీ ఆవిష్కరణ చేసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈ డైరీని తయారు చేసినటువంటి వారు చాలా బాగా చేశారు వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా అది ఒకసారి ఇలా తిప్పుతూ ఉంటే డైరీలో ఆనాడు మన పద్నాలుగేళ్ల ఉద్యమ ప్రస్థానం అంతా అక్కడ కనబడతా ఉంది ఏమేమి జల పోరాటం కానీ మన మిలియన్ మార్చ్ కానీ సాగరహారం కానీ కేసీఆర్ కానీ మొత్తం లిస్ట్ అంతా కూడా అక్కడ ఒకసారి కళ్ళ ముందు కదులుతూ ఉన్నది అదేవిధంగా ఇంపార్టెంట్ డేట్స్ కానీ మన పార్టీ సాధించిన విజయాలు అన్నీ కూడా ఒక వే చక్కగా తయారు చేశారు పార్టీ ప్రతి నాయకుడు కార్యకర్త కూడా ఈ డైరీని వెంట పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అది ఉన్నదంటే మొత్తం మన పాత జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొస్తాయి చాలా చక్కగా ఈరోజు డైరీ ఆవిష్కరణ చేసినాం నాటి డైరీ ఆవిష్కరణ కేంద్రాలు ఆ రోజు రాష్ట్ర సాధనకు ఉపయోగపడితే నేటి డైరీ ఆవిష్కరణ మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి తిరిగి బీఆర్ఎస్ను అధికారంలో తెచ్చుకోవడానికి ఈ ప్రజల పక్షాన మనం నిలబడడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి సరే ఈరోజు అన్ని విషయాలు పెద్దలు మాట్లాడారు రేవంత్ రెడ్డి గారి ఏడాది పాలన అయిపోయింది ఏం చెప్పింద్రు ఆ రోజు ఆ రోజు ప్రజలకు చాలా హామీలు ఇచ్చారు కానీ ఏడాదిలో నిజంగా రేవంత్ రెడ్డి గారు చేసింది ఏమైనా ఉన్నది అంటే అయితే కోతలు లేకపోతే ఎగవేతలు కాదంటే కేసులు కేసీఆర్ గారి ప్రభుత్వం గతంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు తెస్తే ఆ సంక్షేమ కార్యక్రమాలకు కోతలు పెట్టినారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన వాటిని ఎగవేతలు చేస్తూ ఉన్నారు ప్రశ్నించే వారి మీద కేసులు పెడతా ఉన్నారు ఇంతకు మించి రేవంత్ రెడ్డి సాధించింది అయితే ఏమి లేదు ఎగవేతలు అంటే ఉంది ఆ మధ్య మా రసమై బాలకృష్ణ నన్ను మానకొండరు పిలిచిండు నేను ఆడికి పోయి రేవంత్ రెడ్డి నువ్వు రుణమాఫీ ఎగ్గొట్టినవు నువ్వు తులం బంగారం ఎగ్గొట్టినావు రైతు భరోసా ఎగ్గొట్టినవు మహిళలకు మహాలక్ష్మి ఎగ్గొట్టినవు వృద్ధులకు నాలుగు వేల ఆసరా పెన్షన్ ఎగ్గొట్టినావు ఇవన్నీ ఎగ్గొట్టినవు నాయన నీ పేరు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు నువ్వు ఇప్పటి నుంచి ఎగవేతల రేవంత్ రెడ్డివి అన్న అరే ఎగ్గొట్టినోని ఎగ్గొట్టిండు అంటే కూడా తప్పేనా ఇది అన్నందుకు ఆడ మానకొండూరులో నా మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు ఇప్పుడు నోటీసుల మీద నోటీసులు వస్తున్నాయి నాకు రా పోలీస్ స్టేషన్ కని ఎగ్గొట్టినోని ఎగ్గొట్టిండు అంటే ఇది తప్ప నువ్వు ఎగ్గొట్టింది నిజం కాదా నువ్వు కోతలు పెట్టింది నిజం ఇది అంటే రేవంత్ రెడ్డికి కోపం వస్తావు ఏం చేసినావు నాయన నువ్వు నువ్వు ఏమన్నా అంటే పబ్లిక్ డైవర్షన్ ఇలా కేటీఆర్ గారి మీద కేసు పెట్టి ఒక అక్రమ కేసు పెట్టి అన్యాయంగా ఇదికిచ్చే ప్రయత్నం చేసి ఒక పబ్లిక్ అటెన్షన్ డైవర్షన్ దీనికంటే ముందు లగచర్ల రైతులను అరెస్ట్ చేసి పదిహేను రోజులు లగచెర్ల పేరు మీద డైవర్షన్ చేసినావు దానికంటే ముందు అల్లు అర్జున్ పేరు మీద డైవర్షన్ ట్యాక్టిక్స్ చేసినావు దానికంటే ముందు తెలంగాణ తల్లిని మార్చిన అని చెప్పి దాని మీద పదిహేను రోజులు డైవర్షన్ టాక్టిక్స్ టీజీని టీఎస్ చేస్తున్నాను ఒక డైవర్షన్ ట్యాక్టిక్స్ తెలంగాణ ఎంబ్లం మారుస్తున్నా అని డైవర్షన్ టాక్టిక్స్ ఇవి తప్పడు అసలు ప్రజలకు చేసింది ఉండదా ఉన్నదా నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేసింది ఏమన్నా ఉన్నదా కేసీఆర్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు కళ్యాణలక్ష్మి ఈరోజు చెక్కులు పిల్లలు వస్తున్నాయి ఆ రోజు ఏం చెప్పిండు పెళ్లి కాకముందే తులం బంగారం ఇస్తా కళ్యాణ లక్ష్మి అన్నాడు పెళ్ళైనాక అయినాక పిల్లలు ఉట్నెంక కూడా రేవంత్ రెడ్డి పాలనలో ఇంకా కళ్యాణలక్ష్మి చెక్కులు రాని పరిస్థితి కేసీఆర్ కిట్ వస్తలేదు న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి రైతు బంధు బంద్ అయిపోయింది బీసీ బంధు బంద్ అయిపోయింది దళిత బంధు బంద్ అయిపోయింది ఉన్న పథకాలు బంధు పెట్టుడు తప్ప నువ్వు కొత్తగా తెచ్చింది ఏమన్నా ఉన్నదా నువ్వు రైతు భరోసా అన్నావు అప్పుడేమో పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక్కసారి మళ్ళీ కేసీఆర్ ఇచ్చిన రైతు బంధే ఇచ్చిండు చెప్పిందేమో ఇప్పుడైతే పదివేలు మేము వస్తే పదిహేను వేలు అన్నాడు కానీ ఇచ్చింది ఐదు వేలే అది పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఇచ్చిండు ఎలక్షన్ అయిపోయింది వానకాలం రైతు బంద్ ఎగ్గొట్టిండు ఇప్పుడు మళ్ళీ జెడ్పీటీసీ ఎన్నికలో లోకల్ బాడీ ఎన్నికలు వస్తాయని మళ్ళొక్కసారి రైతు బంద్ వేస్తాడు ఎలక్షన్ అయిపోయాక మళ్ళీ ఎగ్గొడతాడు ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే రైతు భరోసా విషయంలో రైతుల్ని మోసం చేసిండు రుణమాఫీ చూస్తే సగం మందికి కూడా రుణమాఫీ కాలేదు పంటల బీమా అని ఊరించిండు రెండు పంటలకు కూడా పంటల బీమా ఎగవెట్టిండు ఏ ఒక్కటి కూడా ఏ ఏ వర్గానికి కూడా ఇచ్చిన మాట నిలుపుకున్న పరిస్థితి లేదు రైతులకు మోసం మహిళలకు మోసం మహిళలంటే గుర్తొస్తుంది మొన్న జార్ఖండ్ రాష్ట్రంలో హేమంత్ సోరేన్ గారు కొత్తగా ముఖ్యమంత్రి అయింది ఆయన ఎన్నికల్లో మాట ఇచ్చిండు నా ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తా అన్నాడు మొదటి నెలలోనే రెండు వేల ఐదు వందలు ఇచ్చాయన్న మాట నిలుపుకున్నాడు మరి రేవంత్ రెడ్డి నువ్వేమో వంద రోజుల్లో ఇస్తా అని బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టి పదమూడు నెలలు నిండినా ఈరోజు మహాలక్ష్మి పథకాన్ని రాష్ట్రంలో అమలు చేయలేదు మహాలక్ష్మి ఎగబెట్టిండు అదే విధంగా పక్కన ఆంధ్రప్రదేశ్లో మొదటి నెలలోనే రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాట నిలబెట్టుకున్నది రేవంత్ రెడ్డి గారు ఆ రోజు అవ్వనీ పెన్షన్ ఎంత ఇగో వచ్చే నెల ఇందిరామ రాజ్యం రాగానే నాలుగు వేలు ఇస్తా అన్నాడు ఎన్ని నెలలు కావాలి నాయనా నీకు వచ్చే నెలపై పదమూడు నెలలు నిండినా ఇవాళ పక్కన ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేలు ఇచ్చిండు కానీ ఈ రేవంత్ రెడ్డి ఆసరా పెన్షన్దారులకు నలభై లక్షల మంది అవ్వ తాతలకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వకుండా ఇచ్చే రెండు వేలు కూడా రెండేళ్ళ ఎగ్గొట్టి పాపాన్ని కట్టుకున్నాడు ఈ రేవంత్ రెడ్డి అంటే ఏం చేసినావు నువ్వు ఏ వర్గానికి ఇచ్చిన మాట నిలుపుకున్నావని నేను అడుగుతా ఉన్నా ఎస్సీ ఎస్టీ బీసీ రెసిడెన్షియల్ స్కూళ్ళలో పిల్లల ఉసురు పోసుకున్నాడు అరవై మంది పిల్లలు చనిపోయింది ఆ పిల్లలకు సరిగ్గా అన్నం పెట్టక ఆ పిల్లలందరూ ఆసుపత్రుల పాలు చేసినటువంటి ఘనత ఈ ఏడాది పాలనలో రేవంత్ రెడ్డికి దక్కుతుంది అంటే ఈ రకంగా ఎగవేతలు ఒకవైపు చేస్తా ఉన్నాడు ఇక కేటీఆర్ లాగా ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసు మా సోషల్ మీడియా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి ఇవాళ అణిచివేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఏమన్నా సంక్షేమ పథకాలు ఏమైనా ఆయన అంటే డబ్బులు లేవు అంటాడు కానీ ఈయన ఏం చేస్తుండు ఈయన భూములకు ఈయన కుటుంబ సభ్యుల భూముల కాడికి వేల కోట్లు ఖర్చు పెట్టి సిక్స్ లైన్ రోడ్ వేస్తా ఉన్నాడు కలవకుర్తి దాకా ఈయన నేను మెట్రో రైల్ యాభై వేల కోట్లతోని మెట్రో రైలు వేస్తా అంటుండు ఎలివేటెడ్ కారిడార్స్ కడతా అంటుండు లక్ష కోట్లతో మూసీ ప్రాజెక్ట్ కడతా అంటుండు మరి అవ్వాతాతలకు నాలుగు వేల పింఛన్ ఏమైందంటే పైసలు లేవంటాడు అరే రైతులకు ఏడు వేల ఐదు వందల రైతు బంధు ఏమైందంటే పైసలు లేవంటాడు మరి మూసీకి లక్ష కోట్లు యాడికెళ్ళు నాయన నీకు నువ్వు యాభై వేల కోట్లతో మెట్రో రైలు కడతా అంటున్నావు దానికి పైసలు ఉంటాయి అంటే బడా బడా కాంట్రాక్టర్లకు పైసలు ఇవ్వడానికి ఢిల్లీకి కమిషన్లు పంపడానికి మాత్రం నీకు పైసలు వస్తాయి ఇవాళ అవ్వ తాతలకు ఇవ్వడానికో మా రైతులకు ఇవ్వడానికో మా మహిళలకు ఇవ్వడానికి నీకు డబ్బులు లేవా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు ముఖ్యమంత్రిని అంటే ఆయన నిజస్వరూపం ఇవాళ బయటపడతా ఉంది దీన్ని మనం ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ఇలా అప్పులు అప్పులు అని కూడా మాట్లాడి మీరందరూ అసెంబ్లీలో చూశారు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అసెంబ్లీలోనే ఒప్పించి మెప్పిప్పి నోరు మోయించిన అప్పుల గురించి ఏడు లక్షల కోట్లని ఎనిమిది లక్షల కోట్లని అప్పులంటే నిండు అసెంబ్లీ సాక్షిగా పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం కరోనాతో సహా ఉదయ్ తో సహా అన్నీ కలిపి చేసిన అప్పు నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లే నువ్వు ఒక్క ఏడాదిలో ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినావు అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది మనం ఏడాదికి నలభై ఒక్క వేల కోట్లు అప్పు చేస్తే రేవంత్ రెడ్డి లక్షా ముప్పై ఏడు వేల కోట్లు అప్పులు చేశాడు ఇప్పుడు ఎవడు అప్పులు ఎక్కువ చేసినట్టు అంటే నీ ఇష్టం ఉన్నట్టు నీ మంత్రులు నీ నీ మీడియా నీ సోషల్ మీడియా అడ్డగోలు ప్రచారాలు చేస్తే అసెంబ్లీలోనే కడిగి పారేసినాం కాంగ్రెస్ ప్రభుత్వం నోరు మూపించినాం మళ్ళెవడన్నా అప్పుల గురించి దుష్ప్రచారం చేస్తే బిడ్డ లీగల్ నోటీస్ ఇస్తాం కోర్టుకు పోతామని అసెంబ్లీలోనే చెప్పి ప్రభుత్వం నోరు నోరుముయించిన తప్పైతే ఇప్పుడే చెప్పు బయట మాట్లాడితే ఊర్కోం బిడ్డ అని చెప్పాల్సి వచ్చింది అంటే ఇలా బిఆర్ఎస్ ప్రభుత్వం వరుసగా రెండేళ్లు కరోనా ఉన్నా ఉదయ అప్పులు కేంద్ర ప్రభుత్వం బలవంతంగా మన మీద రుద్దిన మన ప్రభుత్వం ఏడాదికి నలభై ఒక్క వేల కోట్ల అప్పు చేస్తే రేవంత్ రెడ్డి ఒక్క సంవత్సరంలో నలభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు ఇప్పుడు ఎవడురాని ఆయన ఎక్కువ చేసింది మేం చేసిన దాంట్లో కాళేశ్వరం కట్టినాం పాలమూరు కట్టినాం చెరువులు బాగా చేసినాం జిల్లాకు మెడికల్ కాలేజీ కట్టినాం కలెక్టరేట్లు కట్టినాం గురుకుల పాఠశాలలకు పక్కా భవనాలు కట్టినాం మేము ఇంటింటికి నల్లా పెట్టి నీళ్లు తాగిచ్చినాం నిరంతరాయ విద్యుత్తునిచ్చినాం మేము నలభై వేల కోట్లు చేస్తే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం నువ్వు లక్ష నలభై వేల కోట్లు ఒక్క ఏడాదిలో చేసి నువ్వు చేసిన పని ఒక్కటన్నా ఉన్నదా అని అడుగుతున్నా బీఆర్ఎస్ కట్టిన ఫ్లైఓవర్లకు రిబ్బందులు కత్తిరిస్తున్నావు బీఆర్ఎస్ కట్టిన భవనాలకు పై రిబ్బనులు కత్తిరిస్తున్నావు బీఆర్ఎస్ కట్టిన ప్రాజెక్టులకు రిబ్బందులు గతిరించినావు తప్ప నీ ఏడాదిలో ఒక్క పనన్న చేసిన వారు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతాను ఈ మాటనే కదా మన కేటీఆర్ గారు అడిగింది ఈ యొక్క మాట అడిగినందుకే కదా నువ్వు ఇలా అక్రమ కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నావు ఇలా మనమందరం ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా పార్టీ అండగా నిలబడ్డది లగచర్లలో రైతుల కోసం గిరిజన రైతులకు బేడీలేస్తే కేటీఆర్ గారు పర్సనల్ గా తన కుటుంబ సభ్యుడు అరెస్ట్ అయితే ఏ రకంగా పనిచేస్తారో లగచెర్ల గిరిజన రైతుల కోసం కేటీఆర్ గారు అంత కష్టపడ్డారు వారి బెయిల్ కోసం వారిని విడుదల చేయడం కోసం వారి కుటుంబ సభ్యులను కూడా మూడు సార్లు కలిసి ధైర్యాన్ని ఇచ్చి ఆ కుటుంబాలకు కూడా అండగా నిలబడి వాళ్ళను జైలు నుంచి గౌరవంగా బయటకు దేవడంలో ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన కృషి చేశారు ఆ రకంగా పార్టీలో ఏ కార్యకర్తకు ఏ సోషల్ మీడియా యాక్టివిస్ట్కు ఏ ఉద్యమకారుడికి ఏ పార్టీ నాయకుడికి మన కౌశిక్ రెడ్డి మీద ఇంటి మీద దాడి జరిగినా పార్టీ మొత్తం అందరికీ ఆ కార్యకర్తలకు ఆ నాయకులకు అండగా నిలబడ్డది నేను ఇప్పుడు కూడా చెప్తున్నా కేటీఆర్ గారు కూడా ఒక కార్యకర్తనే కేటీఆర్ గారు కూడా పార్టీలో ఒక ఉద్యమకారుడే ఇలా ఆయన వస్తే కూడా మొత్తం పార్టీ కూడా వారికి అండగా నిలబడుతుంది ఏ రకంగా అయితే ఒక నాయకుడి కోసం ఒక కార్యకర్తకి ఇబ్బంది వస్తే నిలబడ్డమో ఇలా కేటీఆర్ గారి మీద పెట్టిన కేసు ఆయన మీద పెట్టిన కేసు కాదు ప్రశ్నించే గొంతు మీద పెట్టిన కేసు ఉద్యమకారుడు మీద పెట్టిన కేసు ఆయన గ్రాఫ్ పడిపోతుంది గనక రేవంత్ రెడ్డి ప్రభుత్వం రోజు రోజుకు దిగజారిపోతుంది కనుక ఇలాంటి కేసులు పెట్టి ప్రజల దృష్టి మరల్చాలనే ఒక కుట్రలో భాగంగానే కేటీఆర్ మీద కేసు తప్ప ఇది వ్యక్తిగతంగా ఆయన చేసిన తప్పు కాదు నేరం అంతకంటే కాదు ఈ రాష్ట్ర ఇమేజ్ పెంచడానికి రాష్ట్ర ప్రతిష్ట పెంచడానికి రాష్ట్ర గౌరవం పెంచడానికి ఆయన పనిచేస్తే ఒక అక్రమ కేసు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఎట్లయితే కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ప్రతి నాయకుడికి కార్యకర్తగా ఆపదొస్తే నిలబడ్డదో యావత్ బిఆర్ఎస్ పార్టీ ఈరోజు మానసికంగా ధైర్యంగా కేసీఆర్ కు పూర్తిగా అండదండగా ఉంటాం ఎవరు కూడా భయపడే ప్రశ్నే లేదు ఏ నాయకుడికి ఆపదొచ్చినా పార్టీలో ఏ కార్యకర్తగా ఆపదొచ్చినా ఈ పార్టీ ఒక కుటుంబం ఈ కుటుంబం అంతా కలిసి పోరాడుతుంది కలిసి అండగా నిలబడుతుందని చెప్పి మనవి చేస్తూ ఈ డైరీ ఆవిష్కరణ ఇంత అద్భుతంగా జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది ఈ డైరీ కూడా ప్రింట్ చేసి ప్రతి నియోజకవర్గానికి వెయ్యి డైరీలు మన ముఖ్య నాయకులకు కార్యకర్తలకు కూడా పంపిస్తాం అందరూ కూడా దీన్ని తప్పకుండా ఉపయోగించాలని చెప్పి కోరుతూ జై తెలంగాణ